Welcome back my channel అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే నేను మా షాప్లో ఉన్న mekcup items, mekcup products గురించి అయితే నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మీకు ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఫస్ట్ ఐలైనర్ చూపిస్తున్నాను చూడండి, ఓకేనా? ఇది లిక్విడ్ ఐలైనర్ అనమాట. ఇలా ఉంటుంది. ఓపెన్ చేస్తే ఎలా ఉంటుందో చూడండి, ఒకసారి చూపిస్తాను. ఎలా వస్తుంది అన్నమాట లిక్విడ్ ఐలైనర్ ఇలా వస్తుంది, ఇలా ఉంటుంది, ఓకేనా? ఇదైతే లిక్విడ్ టైప్లో వస్తుంది ఐలైనర్, ఇదొకటి. నెక్స్ట్ ఇంకోటి వచ్చి కాజల్. ఇది కాజల్ అనమాట. కాజల్లో పెన్సిల్ టైప్ వస్తుంది ఇలా. ఇదైతే బ్లూ హెవెన్ కంపెనీలో తీసుకున్నా. నెక్స్ట్ ఇంకొక వేరే కంపెనీలో తీసుకున్నా నేను ఇవి అమ్మడానికి. ఇదైతే పెన్సిల్ టైప్ వస్తుంది, వాటర్ ప్రూఫ్ కాజల్ అనమాట ఇది. ఈ యొక్క రకం కాజల్స్. నెక్స్ట్ లిప్స్టిక్స్. లిప్స్టిక్స్లో మ్యాటి లిప్స్టిక్ అనమాట ఇది. ఇలా ఉంటాయి మ్యాట్. ఇవన్నీ షేడ్స్, ఇవన్నీ నెంబర్స్ అనమాట. షేడ్స్లో నెంబర్స్, ఈ నెంబర్స్ ఇందులో ఉంటాయి అన్నమాట, ఓకేనా? ఈ లిప్స్టిక్స్ ఎట్లా ఉంటాయి అంటే ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది, ఇలా వస్తుంది ఈ మ్యాటీ లిప్స్టిక్, ఓకేనా? ఈ రకం లిప్స్టిక్లో. ఇంకా దాంట్లోనే లిప్స్టిక్లో లిక్విడ్ లిప్స్టిక్ అనమాట. ఇట్లా లిక్విడ్ టైప్లో వస్తుంది లిప్స్టిక్. ఇవన్నీ షేడ్స్, ఇవన్నీ నెంబర్స్ అనమాట. షేడ్స్లో ఉన్న నెంబర్స్ ఇవన్నీ కూడా ఎలా వస్తాయంటే ఇట్లా వస్తుంది, ఇలా వస్తుంది, ఇట్లా వస్తుంది, ఓకేనా? ఇవి లిక్విడ్ లిప్స్టిక్స్ అనమాట, ఇలా లిక్విడ్ టైప్లో. నెక్స్ట్ ఇది ఇంకో కంపెనీలో ఉంటాయి లిప్స్టిక్స్. ఈ ఒక రకం లిప్స్టిక్స్ అనమాట. ఇట్లా ఉంటాయి, ఇట్లా ఉంటాయి. నెక్స్ట్ లిప్స్టిక్లనే ఇంకొక రకం మ్యాటి లిప్స్టిక్లనే ఇట్లా వస్తాయి షేడ్స్. ఇవి లిప్స్టిక్స్. లిప్ లైనర్స్ అనమాట. ఇవి లిప్ లైనర్స్.
లిప్స్ పైన ఫస్ట్ ఇది లైనర్ లాగా యూజ్ చేసిన తర్వాత లిప్స్టిక్ వేస్తారనమాట. ఇట్లా లిప్ లైనర్. ఇవి షేడ్స్, ఇవి రెండు రకాల లిప్ లైనర్స్ అనమాట. ఇది ఇలా ఉంటుంది, పెన్సిల్ టైప్లో ఉంటుంది అనమాట. ఇలా పెన్సిల్ టైప్లో. ఇది షార్ప్నర్, ఈ షార్ప్నర్ వస్తుంది. ఇది చెక్కడానికి యూజ్ అవుతుంది. ఇట్లా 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 యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా ఇది లిప్ లైనర్. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి లిప్ గ్లాసెస్. ఇలా ఉంటుంది, లిక్విడ్ టైప్లో ఉంటుందండి. షైనర్ అనమాట. మొత్తం లిప్స్టిక్ వేసిన తర్వాత ఇలా షైనర్ టైప్లో ఉంటుంది. మస్తు షైనింగ్ వస్తుంది చూడండి, మెరుస్తుంటుంది అనమాట. ఇది లిప్ షైనర్, లిప్ గ్లాసెస్ అంటారు. ఇట్లా ఉంటుంది. లిప్స్టిక్ లేకున్నా కూడా డైరెక్ట్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? Lip glasses. Next makeup boxes అన్నమాట. ఇవన్నీ కూడా mekcup బాక్స్. ఓకేనా? ఈ mekcup సంబంధించిన mekcup బాక్సెస్ ఒకటి ఓపెన్ చేసినా చూడండి, ఇలా ఉంటుంది. ఓపెన్ చేసి ఇలా వస్తుంది. ఇవన్నీ షేడ్స్. ఇది ఫౌండేషన్, సారీ కాంపాక్ట్ పౌడర్. ఇందులో కూడా లిప్స్టిక్ వస్తుంది. ఇది షేడ్స్ వేసుకోవడానికి. ఇదేమో పఫ్ అనమాట, పౌడర్ పఫ్. ఇది ఒక రకం అనమాట, ఇదొక మోడల్. నెక్స్ట్ ఇంకొక మోడల్లో ఇలా వస్తుంది, ఇలా వస్తుంది ఒక మోడల్. ఇట్లా డిఫరెంట్ టైప్స్ ఇస్తారనమాట. చిన్నపిల్లలు ఎక్కువ యూజ్ చేస్తుంటారు కదా, వాళ్ళకి ఇంట్రెస్టింగ్గా ఉండడానికి ఇలా తయారు చేస్తారనమాట. ఇలా ఇప్పుడు చూసాం కదా, సేమ్ అట్లనే ఇదొక రకం అనమాట. ఇవన్నీ కూడా mekcup బాక్సెస్ సేమ్ అట్లనే ఉంటుంది. ఇవన్నీ కూడా mekcup బాక్సెస్ సంబంధించినవి. ఓకేనా? ఇవి ఐలైనర్స్. ఇలాగ లిక్విడ్ ఐలైనర్ చూసినాం కదా, ఇది పెన్సిల్ టైప్ ఐలైనర్స్ అనమాట. వాటర్ ప్రూఫ్ పెన్సిల్ టైప్లో వస్తుంది, ఇట్లా స్కెచ్ టైప్లో వస్తుంది. ఇది ఐలైనర్స్. నెక్స్ట్ ఇది ఫౌండేషన్ అనమాట. ఇట్లా వస్తుంది, లిక్విడ్ బేస్లో ఉంటుంది. ఇది కూడా లిక్విడ్ బేస్లో ఉంటుంది, ఇలా వస్తుంది. దీంట్లో కూడా షేడ్స్ ఉంటాయి అన్నమాట. దీన్ని బట్టి మనం స్కిన్ ఏ షేడ్లో ఉందో చూసుకొని ఆ ఫౌండేషన్ యూజ్ చేసుకోవాలి. ఇలా వస్తుంది ఫౌండేషన్ వస్తుంది. డిఫరెన్స్ తెలుస్తుంటుంది చూడండి ఆల్రెడీ. ఇది ఫౌండేషన్. ఓకేనా? నెక్స్ట్ వచ్చి మస్కారా. మస్కారా కనుబొమ్మల పైన వేస్తాం కదా, మస్కారా అనమాట. ఇలా ఉంటుంది, ఇలా వస్తుంది, సీసా టైప్లో వస్తుంది. ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది, ఇట్లా వస్తుంది. పెట్టి పైన కనుబొమ్మలతో ఇట్లా అంటారు అనమాట. దీన్ని మస్కారా అంటారు.
ఇలా వస్తుంది అనమాట కనుబొమ్మల మీద మస్కారా ఈ టైప్. నెక్స్ట్ వచ్చేసి మేకప్ బాక్స్లోనే ఇది కొంచెం పెద్ద సైజ్ అనమాట. ఇలా వస్తుంది. ఎన్ని షేడ్స్ ఉన్నాయో చూడండి ఈ మేకప్ బాక్స్లో. ఇది అద్దం కూడా పెద్దగా ఉంది, ఇట్లా వస్తుంది. ఇవన్నీ లిప్స్టిక్స్, ఇది compact powder, shades, eye shadows ఇలా వస్తుంది. ఇది పెద్దది అనమాట మేకప్ బాక్స్లో, కొంచెం పెద్ద మీడియం సైజులో. ఇలాగ చూపించినాం కదా అవి చిన్నవి, ఇదేమో కొంచెం మీడియం సైజులో వస్తుంది అనమాట ఇవి. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా దాంట్లోనే ఇంకొంచెం పెద్దది అనమాట. ఇట్లా వస్తుంది, చూసేద్దాం. ఇది కూడా ఇట్లా వస్తుంది అనమాట. ఇలా ఒక చిన్న ల్యాప్టాప్ లాగుంది ఇది. చూడండి ఎన్ని షేడ్స్ ఉన్నాయో చూడండి. ఇందులోనే వచ్చేస్తుంది అనమాట మొత్తం. ఇవి కాంపాక్ట్ వస్తుంది, ఇక్కడ లిప్స్టిక్, ఇవన్నీ షేడ్స్, షేడ్స్ నెంబర్స్ కూడా రాసిర్రు వీటిపైన. అద్దం కూడా పెద్దగా ఇచ్చిర్రు, బాగుంది. ఇది కొంచెం పెద్దది అనమాట. ఇంకా తీయడానికి అవసరం లేదు, ఇది డైరెక్ట్ ఇట్లనే యూజ్ చేసుకోవచ్చు. ఇట్లా వస్తుంది. ఇది మేకప్ బాక్స్లో పెద్ద సైజులో, కొంచెం పెద్ద సైజులో అనమాట. ఇట్లా. నెక్స్ట్ ఉత్తి కాంపాక్ట్ పౌడర్ అనమాట. ఇది ఓన్లీ పౌడర్ ఒక్కటే ఉంటుంది. ఇవి ఇలాగ చూసినాం కదా, షేడ్స్, లిప్స్టిక్ అన్నీ వచ్చిన మేకప్ బాక్స్ చూసినాం కదా. ఇది ఓన్లీ కాంపాక్ట్ పౌడర్ అనమాట. ఓన్లీ పౌడర్ ఒక్కటే ఉంటుంది సింగిల్గా అనమాట. ఇలా ఉంటుంది అనమాట. ఇది ఓన్లీ కాంపాక్ట్ పౌడర్ సంబంధించినవి అనమాట ఇవన్నీ కూడా. ఓకేనా, ఇవన్నీ కాంపాక్ట్ పౌడర్స్. నెక్స్ట్ వచ్చేసి కన్సీలర్స్. కన్సీలర్స్ అంటే ఇంకా బీబీ క్రీమ్ టైప్లో అనమాట. ఇవి ఏమన్నా మచ్చలు ఉన్నా పెడితే కొంచెం షేడ్స్ లాగా మంచి మన స్కిన్ టోన్ తగ్గట్టు ఇందులో ఆల్ టైప్ ఆఫ్స్ ఉంటాయి అన్నమాట కన్సీలర్స్. ఇది కన్సీలర్స్ అనమాట. నెక్స్ట్ 2 వే కేక్స్ అనమాట. అంటే రెండు విధాలుగా ఉంటాయి అన్నమాట. కాంపాక్ట్ ఉంటుంది, ఇటు కన్సీలర్ ఉంటుంది. ఇది కన్సీలరు, ఇటు తిప్పితే కాంపాక్ట్, రెండు విధాలుగా ఉంటుంది అనమాట. రెండు ఉంటాయి ఇందులో. ఓకేనా. నెక్స్ట్ టోనర్స్. మేకప్ అంతా అయిపోయిన తర్వాత వేసుకుంటారు కదా ఫినిషింగ్లో టోనర్స్, ఇలా స్ప్రే చేస్తారు, వీటిని టోనర్స్ అంటారు. నెక్స్ట్ క్లీన్జర్. మేకప్ మొత్తం తీసేయడానికి రిమూవల్ చేస్తాం కదా, ఇది క్లీన్జర్ అనమాట. క్లీన్ చేయడానికి ఇట్లా క్లీన్జర్.
నెక్స్ట్ ఇది ఐబ్రో పెన్సిల్, ఇది అందరికీ తెలిసి ఉంటుంది. ఇట్లా ఐబ్రో పెన్సిల్ షార్పింగ్ చేయడానికి కూడా ఇస్తారు పైన ఐబ్రో పెన్సిల్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లోనే I shadows అనమాట. ఇది మెరుపులు మెరుపులు ఉంటుంది. ఇవి ఒక రకం I shadows ఇలా ఉంటుంది, మెరుపులు వస్తాయి. నెక్స్ట్ ఇంకొకటి, ఇది కూడా ఐ షాడోసే, కాకపోతే ఇలాగ చూపించిన దాంట్లో కొంచెం చిన్న సైజ్ అనమాట, ఇలా వస్తుంది. ఇదేమో హెయిర్ పెట్టుకునేది అనమాట. ఇట్లా mekcup చేసుకునేటప్పుడు ఇలా హెయిర్కి పెట్టుకుంటారు కదా, హెయిర్ బ్యాండ్. ఓకేనా మరి, ఇలా ఉంటుంది అనమాట. ఇట్లా హెయిర్కి పెట్టుకొని ముందుకు రాకుండా mekcup, హెయిర్ ముందుకు రాకుండా mekcup చేసుకుంటాం. ఓకేనా మరి. నెక్స్ట్ mekcup బ్రష్లు, ఇలా mekcup చేసుకోవడానికి ఇలా mekcup బ్రష్లు.
చూసారు కదా ఎన్ని ఐటమ్స్ ఉన్నాయో mekcup సంబంధించిన ఐటమ్స్. ఈ షాప్ పెట్టేంత వరకు కూడా నాకు కూడా తెలియదు ఫ్రెండ్స్, ఇన్ని రకాల కంపెనీస్, ఇన్ని రకాల ప్రొడక్ట్స్ ఉంటాయని చెప్పేసి మేకప్కి. ఇవి నా దగ్గర కొన్ని మాత్రమే ఉన్నాయి, చాలా రకాలు ఉండొచ్చు. నా దగ్గర ఉన్నాయి మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇంకా చాలా వెరైటీస్ కూడా ఉండొచ్చు, చాలా కంపెనీస్ కూడా ఉంటాయి, చాలా కంపెనీస్ ఉంటాయి. నేను మాత్రం కొన్ని చిన్న షాప్ కాబట్టి కొన్ని కొన్ని మాత్రమే తీసుకొచ్చాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.